యూరియా వెతలకు 60 రోజులు, ఎరువుల కోసం రైతులు రోడ్డెక్కి నేటికి 60 రోజులు. పంటను కాపాడుకునేందుకు పనులన్నీ వదులుకొని నిద్రాహారాలు మాని యూరియా కోసం అన్నదాతలు 2 నెలలుగా కుస్తీ పడుతున్న వారి కష్టాలు మాత్రం తీరడం లేదు. తొలకరి వర్షాలు మొదలైనప్పటి నుంచి ఒక్క బస్తా యూరియా కూడా దొరకని రైతులు ఎందరో ఉన్నారు. చిన్న పెద్ద అంతా ఎరువుల దుకాణాల ముందు పడిగాపులు కాస్తున్నారు. ఒక్క బస్తా యూరియా కోసం పెద్ద యుద్ధమే చేస్తున్నారు. ధర్నాలు, రాస్తారోకోలు, జాగారాలు, చెప్పుల క్యూలు, ఎరువుల దుకాణాలపై రాళ్ల దాడి, ఆ పోలీసుల లాఠీ చార్జీలు, తోటి రైతులతో కొట్లాటలతో రాష్ట్రం అగ్నిగుండంలా మారింది. దీనికి సమాధానం చెప్పమరు. చల్ మన న్యూసే బంద్ చేద్దాం. ఇప్పుడు చెప్పుర్రు దీని గురించి. ఈ తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మే నెలలో ఢిల్లీకి వెళ్ళి, ఢిల్లీకి ఎవరెవరు వెళ్ళాలి, ఈ రాష్ట్రానికి సంబంధించిన క్యాబినెట్ వెళ్ళాలి, ఈ రాష్ట్రానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు వెళ్ళాలి, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం వెళ్ళాలి, మనకు రావాల్సిన వాటా ఏంది, మా తెలంగాణకి ఎంత వస్తుంది, ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు వస్తే అవి పట్టుకొని రావాలి, అక్కడ కేంద్రాలకి సంబంధించిన మంత్రులతో డిస్కషన్ చేయాలి, ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయ్యి మన రాష్ట్రానికి దిగిన తర్వాతనే ఇక్కడ అడుగు పెట్టాలి. అదే కదా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, రైతుల పక్షాన ఉన్న ప్రజా ప్రభుత్వం. మరి ఏమైపోయింది ఈరోజు? రైతులకు సంబంధించి ఎందుకు రాలే? ఏమైపోయింది? దీని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉంటున్నారు? యూరియా కోసం వెతలు పడతా ఉంటే పోలీసులు ఎందుకు వస్తున్నారు? రక్షక భటులు ఉండాల్సింది పోలీస్ స్టేషన్లో. ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు లేకపోతే ఇతరత్ర ఏదన్నా జరిగితే వాళ్ళు పోయి అక్కడ ఉండాల్సిన వాళ్ళు రైతుల పక్షాన ఎందుకు ఉంటున్నారు? రైతుల మీద లాఠీ చార్జ్ ఎందుకు చేస్తున్నారు? రైతులు సొమ్మసిల్లిపోతున్నారే. ఎక్కడున్నారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు? సార్ ఎక్కడున్నారు సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు? మొన్న నిన్ననే నేను చూసిన ఇక్కడ వీడియో, ఈ మధ్యకాలంలో కొద్దిగా అప్డేట్ లేకుంటుండే నేను చెప్తున్నా. ఇట్లిట్లు ఒప్పుకుంటూ పోతుండు, అక్కడ వెనక దేక్లెంగే కేసీఆర్ పాట వస్తుంది, ఇగో ఇట్లిట్లు ఒప్పుకుంటూ పోతుండు. ఆ వీడియో చూసిన సోషల్ మాధ్యమాలలో. గా దేవుడి దగ్గర గణేష్ నిమజ్జన వేడుకల దగ్గరికి వెళ్ళొచ్చు, అక్కడ ఏది గణేష్ నిమజ్జనకు సంబంధించిన స్టేజ్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఈ రైతుల గురించి సమీక్షా సమావేశాలు ఎందుకు చేయరు? రివ్యూ ఎందుకు చేయరు? రైతుల పక్షాన్ని ఎందుకు మాట్లాడరు? రైతుల గురించి ఎందుకు అడగరు? దీని గురించి ఎందుకు సమాధానం లేదు అని అడుగుతున్నా ఈరోజు. చెప్పు సమాధానం. నాది అన్నా కాంగ్రెస్ పార్టీ, నాది బీజేపీ పార్టీ, నాది బీఆర్ఎస్ పార్టీ, నాది అందరు దొంగలేరా నాయన, తెలుసుకో ఫస్ట్, జ్ఞానోదయం చేసుకోర్రి. ఈ కూటమి అంతా ఒకటే. వాళ్ళ వాళ్ళ ఇప్పుడు నేను తెలంగాణలో నా దగ్గర కొన్ని ఉన్నాయి, ఒక్క నిమిషం నీకే చెప్తా, నీకు చెప్తా. తెలంగాణలో ఎంతమంది అంటే కొంతమంది ఉన్నారు తెలంగాణలో దాదాపుగా. ఇగో చెప్తా నేను, తెలంగాణలో ఇప్పుడున్న పార్టీలు ఆల్ పార్టీస్ అని పెడతాను నేను. All parties ఆల్ పార్టీలలో 52 నుండి 116 వరకు వీళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళు ఎమ్మెల్సీలు కావచ్చు, వీళ్ళు ఎంపీలు కావచ్చు, వీళ్ళు సీఎం కావచ్చు, వీళ్ళు మినిస్టర్ కావచ్చు, what ever maybe ఏదైనా కావచ్చు బై. వీళ్ళు అన్ని పార్టీలలో ఒకరు అధికారంలో ఉన్నారు, ఒకరు విపక్షంలో ఉన్నారు, ఇంకోళ్ళు అధికారంలో లేనే లేరు, ఒకళ్ళు మాజీలు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళ మధ్య వ్యాపార ఒప్పందాలు లేవని నిరూపించగలుగుతారా? నేను ఇక్కడ వ్యాపార ఒప్పందాలు ఉన్నాయని చాలా స్పష్టంగా చెప్తా, ఆధారాలతో సహా తీసుకొస్తా. ఇప్పుడున్న అధికార పార్టీ విపక్ష పార్టీలకు సంబంధించి నాయకుల పొత్తుల వ్యాపారాలు నడుస్తున్నాయి. పొత్తుల పొద్దుగా లేస్తే ఏ రేవంత్ రెడ్డి ఏం ప్రభుత్వం చేస్తున్నావు అంటారు, రేవంత్ రెడ్డి ఏం బాబు ఏం ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు అని రేవంత్ రెడ్డి అంటారు. మధ్యలో గొర్రెలను ఎవరు చేద్దాం అనుకుంటారు? ప్రజలనా? ప్రజలు చాలా తెలివంతమైన తెలుసా. ప్రజలు మీ ప్రభుత్వాన్ని నిలబెట్టిలు, మీ ప్రభుత్వంతో మాట్లాడిలు అంటే ఒకసారి ఆలోచించుర్రు. ఈరోజు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కదా, ప్రజలకు సంబంధించిన ప్రభుత్వం ఆ ప్రభుత్వాలని చెప్తున్నారు కదా, మీకు మధ్య వ్యాపార సంబంధాలు లేవు అని మీ కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేసి చెప్పుర్రి. నేను దేనికంటే దానుకుంటా, చెప్తున్నా కదా. అందరు దొంగలేరా నాయన, ఇది తెలుసుకోర్రి ఫస్ట్ మీరు. అందరు మంచిగానే ఉన్నారు, బదనామయ్యేది సామాన్యమైన వాళ్ళే. పొద్దుగా లేస్తే వార్తలు ఊరికే కాదు, అనేక సబ్జెక్టు తీసుకొని వచ్చి దాని మీద పరిశోధన చేసి పూర్తి స్థాయిలో వాస్తవాలను ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఈ యోగ్యుడు ఏం జరిగింది? ములుగు జిల్లా మాదారావుపల్లిలో మృతుడు మైదం మహేష్ తల్లితో ఫోన్లో మాట్లాడుతున్న ktr. మహేష్ ది ప్రభుత్వ హత్యే, కాంగ్రెస్ అసమర్థతతోనే ములుగులో మున్సిపల్ కార్మికుడు ఆత్మహత్య, 6 నెలలు జీతాలు ఇవ్వక బలన్మరణం, సీఎం సీతక్క క్షమాపణ చెప్పాలి, బాధిత కుటుంబానికి 50 లక్షలు ఇవ్వాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr.